చాలామంది కామెంట్ రూపంలో నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, మా బిడ్డ గురుగురు శబ్దం చేస్తుంది ఎందుకు అనేసి. సో ఎందుకు అనేది కారణం ఏంటి అనేది నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశాను, కావాలంటే మీరు అది చూడండి. ఇప్పుడు ప్రజెంట్ ఈ వీడియోలో ఏంటంటే, అలా శబ్దం చేస్తుంది కదా, అది తగ్గాలంటే తల్లిదండ్రులుగా మనమేం చేయాలి, ఎప్పుడు ఇమ్మీడియట్లీ పీడియాట్రిషియన్ని కలవాలి, దీని గురించి ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. సో ఇది తగ్గాలంటే మీరు సెలైన్ డ్రాప్స్ వేయండి 2-3 టైమ్స్, మీకు డాక్టర్ ఇది రాసిస్తారు. తర్వాత నాసల్ ఆస్పిరేటర్తో లైట్గా కఫం తీసేయండి. సో ఇది ఏంటక్క అని కూడా అడిగారు మన సిస్టర్స్. ఇది ఏంటంటే బిడ్డ యొక్క చీమిడిని తీయడానికి ఇది ఒక పరికరం అన్నమాట. ఇది మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంది, బయట కూడా దొరుకుతుంది, తీసుకోండి. తర్వాత ఫీడింగ్ తర్వాత 20 నుంచి 30 మినిట్స్ వరకు కూడా బర్ఫింగ్ చేయండి బిడ్డను. ఇలా చేస్తే ఏంటంటే రిఫ్లెక్స్ తగ్గుతుంది, శబ్దం కూడా తగ్గుతుందన్నమాట. సో మరి ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అంటే, బిడ్డ శ్వాస వేగంగా తీసుకున్నప్పుడు, అంటే మనము దమ్ము వస్తుంది అని చెప్తూ ఉంటాం కదా, సో అలా చేసినప్పుడు, అలాగే బిడ్డ యొక్క పెదవులు బ్లూ కలర్లో మారినప్పుడు, అలాగే మిల్క్ తాగడం ఆపేసినప్పుడు, జ్వరము బాగా ఉన్నప్పుడు, బిడ్డ యొక్క ఛాతి లోపలికి వెళ్తే, ఇవన్నీ మీరు బిడ్డలో చూసుకుంటే కనుక వెంటనే ఖచ్చితంగా పీడియాట్రిషియన్ని కలవండి. సో ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.